ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఆధారంగా ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియ పూర్తి కాకపోవడంతో అనేక చోట్ల టీచర్ల కొరత నెలకొంది. ఉపాధ్యాయుల పదోన్నతులు పూర్తయి నెల కావస్తున్న టీచర్ల సర్దుబాటుపై 13 జిల్లాల యంత్రాంగాలు మీనమేషాలు లెక్కిస్తున్నాయి. దీంతో కొన్ని చోట్ల విద్యార్థులు తమ పాఠశాలల్లో ఉపాధ్యాయులను నియమించాలంటూ జిల్లా కేంద్రాలకు వచ్చి కలెక్టర్లకు విన్నవిస్తున్నారు. కొన్ని జిల్లాల్లో కలెక్టర్లే పట్టించుకోవడం లేదన్న విమర్శలు ఉన్నాయి. ప్రస్తుత విద్యా సంవత్సరంలో జులై 15 లోపు ఉపాధ్యాయుల సర్దుబాటును పూర్తి చేయాలని విద్యాశాఖ ఆదేశించింది. అయితే ఆ తర్వాత పదోన్నతులు ప్రారంభం కావడంతో అనేక జిల్లాలో ఆ ప్రక్రియ నిలిచిపోయింది. పదోన్నతుల తర్వాత జరపాలని భావించారు. ప్రాథమిక పాఠశాలలోని దాదాపు 3,500 మంది ఎస్టీజీలు ప్రాథమిక పాఠశాలల హెచ్ఎంలుగా, ఉన్నత పాఠశాలల్లో స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి పొంది బదిలీలపై వెళ్లారు. దాంతో ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత తలెత్తింది. తక్కువ మంది విద్యార్థులు ఉన్న చోట ఉపాధ్యాయులు అధికంగా ఉండటం, అవసరమైన బడుల్లో లేకపోవడం ప్రధాన సమస్యగా, దీనికి పరిష్కారంగా టీచర్లను తాత్కాలికంగా సర్దుబాటు చేయాల్సి ఉంది. పదోన్నతులు పూర్తయి నెల రోజులు కావస్తున్నా ఇప్పటికీ ఆదిలాబాద్, యాదాద్రి, ములుగు, కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, నిర్మల్, భూపాలపల్లి, జనగామ, కరీంనగర్, సంగారెడ్డి, వనపర్తి, నారాయణపేట జిల్లాలో ఈ ప్రక్రియ పూర్తి కాలేదు. విద్యాశాఖ ఉన్నతాధికారులు సైతం ఈ సమస్యను పట్టించుకోవడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. పలు జిల్లాల్లో తొలుత పదోన్నతులకు ముందు ఉపాధ్యాయుల సర్దుబాటుకు ఆదేశాలు ఇచ్చిన వారిలో 60 నుంచి 70% మందే చేరారు. మిగిలిన వారు ప్రజాప్రతినిధుల ద్వారా అధికారులపై ఒత్తిడి చేయించి ప్రస్తుతం పనిచేస్తున్న బడుల్లోనే కొనసాగారు. ఆదిలాబాద్, జనగామ జిల్లాలో డీఈఓలుగా మరియు ఐఏఎస్ అధికారులైన అదనపు కలెక్టర్లు ఉన్నారు. అయినా టీచర్లు సర్దుబాటు పరిస్థితిలో మార్పు లేదని ఉపాధ్యాయులు వాపోతున్నారు. ఉదాహరణకు జనగామ జిల్లాలో దాదాపు 80 మందిని సర్దుబాటు చేయాల్సి ఉంది. ఆ జిల్లాలోని నర్మెట్ట మండలం వెల్దండ ఎస్టీ కాలనీ ప్రాథమిక పాఠశాలలో 20 మంది విద్యార్థులు ఉన్నారు. ఇద్దరు టీచర్లలో ఒకరు పదోన్నతిపై బదిలీ అయ్యారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కొత్త యాస్వాడ ప్రాథమిక పాఠశాలలో 28 మంది విద్యార్థులుండగా ఇద్దరు ఉపాధ్యాయులు ఉండేవారు. ఇప్పుడు ఒక్కరే మిగిలారు. సర్దుబాటు పూర్తయిన జిల్లాలోనూ కొన్ని చోట్ల టీచర్ల కొరత ఉండటం గమనార్హం. ఉదాహరణకు జగిత్యాల అర్బన్ మండలం బీట్ బజార్ ప్రాథమిక పాఠశాలలో గతంలో 63 మంది విద్యార్థులకు ఇద్దరు టీచర్లు పనిచేసేవారు. ఇప్పుడు ఒక్కరే ఉన్నారు.